Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
అసలైన కోవర్ట్ విజయసాయిరెడ్డేనా? వైఎస్ కుటుంబంతో తనకు 3 తరాలుగా విడదీయరాని అనుబంధం ఉన్నదని ఆయన చాలా ఘనంగా చెప్పుకుంటారు. జగన్ మాత్రమే కాదు, రాజారెడ్డి, రాజశేఖర రెడ్డి కూడా తనకు ఎంతో ఆత్మీయులని చాటుకుంటారు. ఆయన నిన్నటిదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక వెలుగు వెలిగారు. ఎంతగా అంటే ఆయన చెబితే జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టే అని పార్టీలోని ఎంతటి సీనియర్ నాయకులు కూడా శిరస వహించే స్థాయిని అనుభవించారు. పార్టీలో కింగ్ పిన్గా చక్రం తిప్పారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే జగన్ తర్వాత తానే అన్నంతగా హవా చలాయించారు. ఎందుకో గాని ఆయనకు ఒక్కసారిగా పార్టీ చేదుగా అనిపించింది. జగన్మోహన్ రెడ్డితో మైత్రి కూడా విషంలా అనిపించింది. సాధారణంగా నాయకులు తమను పార్టీలు లూప్ లైన్లో పెట్టేసిన తరువాత రాజీనామా చేస్తూ ఉంటారు. కానీ ఆయన మాత్రం నెత్తిన పెట్టుకున్న పార్టీకి రాజీనామా చేసి రాజ్యసభ ఎంపీ పదవిని కూడా వదులుకున్నారు. సేద్యం చేసుకుంటాను, రాజకీయాల జోలికి రాను అని ప్రకటించారు. కానీ వాస్తవాన్ని జాగ్రత్తగా గమనిస్తే ఆయన ఇప్పుడిప్పుడే సేద్యం చేసుకునే మాజీ నాయకుడు అనే ముసుగును తొలగించి ఎన్డీఏ కూటమి పార్టీల కోవర్ట్ అవతారాన్ని బయట పెట్టుకుంటున్నారని అనిపిస్తోంది. ఆయనే విజయసాయిరెడ్డి. లిక్కర్ వ్యాపారం విషయంలో జగన్ సర్కార్ ఏర్పడిన తరువాత కొత్త పాలసీ తీసుకువచ్చింది. ఎలాంటి అవకతవకలు జరగకూడదనే ఉద్దేశంతోనే దుకాణాలన్నింటినీ ప్రభుత్వ పరంగానే నిర్వహించారు. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత ys jagan లిక్కర్ పాలసీ ద్వారా పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారని ఆరోపణలతో కేసులు నమోదు చేశారు. ఎన్నికల ప్రచార సమయంలో లిక్కర్ వ్యాపారంలో 30,000 నుంచి 50,000 కోట్ల వరకు జగన్ కాజేశారని ఆరోపణలు చేసిన వారు కాస్త అధికారంలోకి వచ్చిన తరువాత 3,000 కోట్ల అవినీతి జరిగినట్టు లెక్కలు తయారు చేశారు. kasireddy rajasekhar reddy ని నిందితుడిగా చూపించి విచారణకు ప్రయత్నిస్తున్నారు. ఆయన అందుబాటులోకి రాకుండా పరారీలో ఉన్నారు. ఆయన ద్వారా వైసీపీలోని ప్రముఖుల పేర్లను కూడా చెప్పించి వారందరినీ కేసులో ఇరికించాలనే వ్యూహంతో అడుగులు వేస్తున్నారు. ఈ సమయంలో కసిరెడ్డి దొరక్కపోగా మరోవైపు ఆ కేసుతో సంబంధం లేని, కేసులో కనిపించని మాజీ ఎంపీ విజయసాయిరెడ్డిని సాక్షిగా వచ్చి వివరాలు చెప్పాలంటూ నోటీసులు పంపారు. సో సాక్షిగా ఇప్పుడు విజయసాయిరెడ్డి సిట్ విచారణకు హాజరు కాబోతున్నారు. విజయసాయిరెడ్డి ఇటీవల మీడియాతో మాట్లాడుతూ మద్యం కుంభకోణం గురించి అనేక సంగతులు అన్నారు. తాను పార్టీకి రాజీనామా చేసిన సమయంలో ఇక మీదట రాజకీయాలలో ఉండను, మాట్లాడను అని సెలవిచ్చిన విజయసాయి ఆ సందర్భంలో మద్యం కుంభకోణం గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీరు మీద ప్రజలకు అనుమానాలు కలిగేలాగా మాట్లాడడం విశేషం. లిక్కర్ స్కామ్కు కర్త కర్మ క్రియ అన్నీ kasireddy rajasekhar reddy సందర్భం వచ్చినప్పుడు తనకు తెలిసిన అన్ని వివరాలు బయట పెడతానని అన్నారు. ఇలాంటి మాటల ద్వారా ఆయనే తనను సాక్షిగా విచారణకు పిలిపించుకునేలా వాతావరణం క్రియేట్ చేశారనే అభిప్రాయం పలువురిలో ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు విచారణలో విజయసాయి ఏం చెప్తారనేది ఆసక్తికరం. తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టినట్లుగా అని ఒక సామెత ఉంటుంది. ఇప్పుడు విజయసాయి తీరు కూడా అలాగే ఉంది. ప్రస్తుతం జగన్తో విభేదించి ఉన్న ఆయన ఏ విచారణకు పిలిచినా జగన్కు వ్యతిరేకంగా తాను ఎంత చెప్పగలడో అంతా చెప్పగలరని ఊహించవచ్చు. ఇన్నాళ్లు తనకు అత్యున్నత పదవులు కట్టబెట్టి గౌరవంగా చూసుకున్న పార్టీని వీడిపోయి ఇతరులతో కుమ్మక్కై అదే పార్టీని సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకున్నట్టుగా ఆయన ప్రవర్తిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి.
విజయసాయి వైసీపీలో కోటరీ మాట నడుస్తున్నదనే ఆరోపణలు రువ్వి బయటకు వెళ్ళిపోయారు. గతంలో వెళ్ళిపోయిన అనేక మంది ఆయన మీద కూడా అవే ఆరోపణలు చేశారు. ఎప్పుడు ఎవరికి మాట సాగకపోతే ఇలాంటి బురద జల్లేసి పారిపోవడమే పరిష్కారమా అనేది ప్రజల సందేహం. ఒక సంస్థను, వ్యవస్థను ప్రేమించే వ్యక్తి అయితే ఆ వ్యవస్థలో లోపాలను దిద్దేందుకు పోరాడాలి. ఆ సంస్థ తనది అనుకున్నప్పుడు అలాగే ప్రవర్తిస్తారు. పైగా సంస్థలో ఉన్నప్పుడే పోరాడి దానిని చక్కబెట్టాలి. అలా చేయకుండా సంస్థలో అత్యున్నత పదవులు అనుభవిస్తూ రహస్యాలు, మార్మికమైన సంగతులన్నీ తెలుసుకుని బయటకు వెళ్ళిపోయిన తరువాత వాటన్నింటినీ ప్రత్యర్థుల చేతికి అందిస్తూ సంస్థ పతనానికి కారణంగా మారితే దానిని ఎలా అర్థం చేసుకోవాలని ప్రజలు విస్తుపోతున్నారు. వెన్నుపోటు అంటే chandrababu naidu అని కొందరు అంటూ ఉంటారు. కానీ అంతకంటే విజయసాయి వైసీపీ నేతలను ఇరుకున పెట్టేలా మాట్లాడడం, వ్యవహరించడం అనేది వెన్నుపోటు అనే పదం కంటే పెద్ద వ్యవహారం అన్నట్టుగా ప్రజలు భావిస్తున్నారు. విజయసాయి తనను తాను కాపాడుకోవడానికి పార్టీ నుంచి బయటకు వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని కూడా బలి పశువుగా మార్చడానికి తెగిస్తున్నారనే విమర్శలు సర్వత్రా వినిపిస్తున్నాయి.